హాయ్ వ్యూవర్స్, ఈరోజు విజయవాడలో జరుగుతున్నటువంటి సేవా కార్యక్రమాల గురించి అండ్ అటు చంద్రబాబు గారు కానీ ఇటు Pawan Kalyan గారు కానీ ప్రభుత్వంలో భాగంగా ఉంటూ దాతలు అందించిన సాయంతో ఏం చేయబోతున్నారు ఏంటని కానీ, నిన్న కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ వచ్చారు, వ్యవసాయ శాఖ మంత్రి, ఆ తర్వాత హోంశాఖ సహాయ మంత్రి ఆయన వచ్చున్నారు. వీళ్ళకి సంబంధించిన న్యూస్ అంతా గ్యాదర్ చేసి అది ఇద్దామని చెప్పేసి అనుకున్న మూమెంట్లో మళ్ళీ జగన్ కనపడింది. ఆ వైసీపీ వాళ్ళు ఆ కృష్ణానది పక్కన ఉన్నటువంటి రిటైనింగ్ వాళ్ళ గురించి ఈ బుడమేరు సంబంధించి రకరకాలుగా కనపడతా ఉన్నాయి. Then అప్పుడు నాకు అనిపించింది, సరే ఇవన్నీ కాదు కానీ మెగా ఫ్యాన్స్ అనేవాళ్ళు ఎందుకు అభిమానులుగా కాకుండా భక్తులుగా ఉంటారు అన్నప్పుడు ఆల్రెడీ బాధలో ఉన్నారు, నో డౌట్. అటువంటి బాధలో కూడా మీసం మెలేసేలా, తల ఎత్తుకునేలా, కాళ్ళ ఎగరేసేలా మెగా ఫ్యాన్స్ అన్న వాళ్ళకి ఒక న్యూస్ ఉంటే అది కూడా మానవతా దృక్పథం, సేవా గుణంలో మెగా ఫ్యామిలీ ఆకాశమంతా ఉన్నట్టే సినిమాలో రికార్డులు రికార్డులు నెలకొల్పారు. అవే కాకుండా సాయంలోనూ దానంలోనూ రికార్డులు వీళ్ళకే సొంతమని అనుకుంటే ఖచ్చితంగా ఇద్దాం రది అనిపించింది. ముందుగా నేను న్యూస్ చూసినప్పుడు అమౌంట్ మొత్తం లెక్కేసుకుంటూ వస్తున్నా, ఎనిమిది కోట్ల నలభై లక్షలు తేలుతుంది. ఇంకో కోటి రూపాయలు అల్లు అర్జున్దేమో అని అనుకున్నా. కానీ మెగా ఫ్యామిలీ అన్నప్పుడు అల్లు అర్జున్ కలపట్లేదు ఈ మధ్య ఎవరు కూడా. ఈవెన్ నేను కూడా అసలు కలపట్ల, అసలు ఉద్దేశం కూడా నాకు లేదు. ఎందుకంటే నేను అల్లు అర్జున్ తక్కువ చేయట్లే. బట్ అల్లు అర్జున్ ఒకప్పుడు అతనే చెప్పున్నాడు, ఎవరికైనా సినిమా బాగుంటే ఆడియన్స్ రిపీటెడ్గా వస్తారు, సినిమా బాగోకపోయినా వచ్చేవాళ్ళే మెగా ఫ్యాన్స్, అటువంటి వాళ్ళే ఈరోజు నాకు బలం అని చెప్పుకున్నటువంటి ఆ వ్యక్తి మొన్నటిగా మొన్న ఏకంగా నాకు ఒక ఆర్మీ అన్నాడు, మిమ్మల్ని చూసిన హీరోయిన్ అయ్యి అంటున్నాడు, రకరకాల మాట్లాడుకుంటూ వచ్చాడు. సో అతని టాపిక్ వద్దురా బాబు అనుకున్నా. దాన్ని క్రాస్ చెక్ చేసుకుంటూ పోయి అప్పుడు ముప్పై రోజులలో తొమ్మిది కోట్ల నలభై లక్షలు ఎవరండి అసలు ఈ రకంగా ఇచ్చేది? సినిమాల్లో కలెక్షన్స్ పరంగా రికార్డులే కాదు, ఎన్ని రోజులు ఆడినారని రికార్డులే కాదు, బయట ఆపదలో ఉన్నవారిని ఆదుకోవటం కానీ, ఇదిగో పలానా ప్రభుత్వం వచ్చేసి మాకు సాయం అందించండి అయ్యా, చెయ్యి అందించండి అని చెప్పినప్పుడు మేమున్నామంటూ ముందుకు రావటం కానీ, అందులో మెగా ఫ్యామిలీ తర్వాత ఇంకెవరైనా కానీ. సో వన్ బై వన్ లెక్కలు చెప్పాక అప్పుడు ఇంకొన్ని మాట్లాడుకుందాం. ముప్పై రోజుల క్రితం వైనాడు వరదలకు సంబంధించినప్పుడు మన Chiranjeevi గారు అండ్ రామ్ చరణ్ గారు ఇద్దరు కూడా స్వయంగా మన Chiranjeevi గారి చేత ఒక చెక్ ఇచ్చి పంపించారు. ఎవరికి? మన కేరళ ముఖ్యమంత్రి పినరాయి విజయన్కి. ఏంటది? వైనాడు ఫ్లడ్స్ ఏవైతే ఉన్నాయో దానిలో ఎవరైతే విక్టిమ్స్గా మిగిలి ఉన్నారో వారికి సాయం అందించాలి. ఇల్లు కట్టేయటమా, లేదన్నప్పుడు ఎంతోకొంత డబ్బులు ఇచ్చేసి వారి ఎదుగుదలకు సహాయపడటమా, లైక్ ఇలా చాలామంది ఇచ్చారు. మన ప్రభాస్ కూడా ఇచ్చున్నాడు. ఇక్కడ మెగా ఫ్యామిలీస్ వాళ్ళ టాపిక్ కాబట్టి Chiranjeevi అండ్ రామ్ చరణ్ కలిపింది కోటి రూపాయలు. ఇక రెండు రోజుల క్రితం మన విజయవాడ బుడమేరు వరదలు, ఈ బుడమేరుకు సంబంధించిన తర్వాత నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. ప్యూర్లీ జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు మ్యాన్ మేడ్ వరదే, కానీ ఆ మ్యాన్ ఎవరో తెలుసా? చంద్రబాబు గారు, జగన్మోహన్ రెడ్డి. ఈ విషయం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు తర్వాత, ఓకేనా? అసలు జగన్ మనిషేనని మీరే అంటారు, ఆ జగన్ ఇస్తే దగ్గరకు వస్తే మీరే కొడతా అంటారు. సో ఆ బుడమేరు వరదలకు సంబంధించి అసలు కని విని ఎరుగున విలయమో ప్రళయం అన్నట్టుగా ఉన్నాం విజయవాడలో అయితే. పాపం లక్షల మంది సాయం అందించాలని చెప్పేసి చంద్రబాబు గారు పిలుపునిచ్చున్నారు. ముందు అశ్విని దత్ రెస్పాండ్ అయ్యారు ఇరవై ఐదు లక్షలు. ఆ తర్వాత మన Pawan Kalyan కోటి రూపాయలు అన్నారు. ఇక చాలామంది వచ్చినారు, ప్రభాస్ కోటి రూపాయలు. అందులో మరలా తెలంగాణ కూడా ఖమ్మం ప్రాంతంలో పాపం బాగా భారీగా వరదలు వచ్చాయి, మున్నేరు వాగు పొంగి. సో ఈవేళ అటు ఇటు అటు ఇటు అన్నట్టుగా ఇస్తూ ఉంటూనే వస్తున్నారు. ఇలా మొత్తం చూసినా సరే కోటి రూపాయలు అది రెండు కోట్లు. మెగా ఫ్యామిలీ ఏకంగా ఎనిమిది కోట్ల నలభై లక్షలండి. ఫ్యామిలీ అంటే ఇది కదరా, ఎందుకు కదరా వీళ్ళకి అభిమానులు ఉండేది, ఎందుకు కదరా వీళ్ళకి భక్తులు ఉండేది అనిపించింది నాకైతే. ఫస్ట్ Pawan Kalyan గారు కోటి రూపాయలు మన ఆంధ్రప్రదేశ్కి సీఎం రిలీఫ్ ఫండ్కి ఇచ్చున్నారు. Then Pawan Kalyan ఇక తెలంగాణను వదిలేశాడు, ఇక ఏపీలో ఆయన అద్దె రకరకాలుగా మాట్లాడారు. అరే నాయన, ఆయన అక్కడ డిప్యూటీ ముఖ్యమంత్రి అండ్ ఇక్కడ చూసుకుంటూ ఉన్నట్టయితే డబ్బులు ఉండేదో చెక్ చేసుకోవాలి కదా, టైం కూడా ఎవరా హడ్డవుడికి ఏంద్ర ఈ న్యూస్లు అని చెప్పేసి నేనే అన్నా. Then ఈలోపు ఆయన దగ్గర ఫైనాన్షియల్ స్టేటస్ ఎలా ఏంటని చెప్పేసినట్టున్నారు. ఓకే డబ్బులు ఉన్నాయని చెప్పేసి తెలంగాణ కూడా కోటి రూపాయలు. ఇక ఆ తర్వాత ఆయన పంచాయతీరాజ్ శాఖ మంత్రి కదా, ఆ పంచాయతీలు ఎలా ఉన్నాయని మొత్తం చెక్ చేసుకుంటా పోతా ఉంటే నాలుగు వందల పంచాయతీల్లో ఇమ్మీడియట్గా పనులు స్టార్ట్ చేయాలి. ఎందుకంటే వరదల వల్ల చాలా ఎఫెక్ట్ అయింది. తాగునీటి ట్యాంకులు కావచ్చు, డ్రైనేజ్ సిస్టమ్ కావచ్చు, రిమైనింగ్ రోడ్లు కానీ ఇలా. సో దానికి ప్రభుత్వం నుంచి సాయం అందడానికి కొంచెం టైం పట్టేలా ఉంది. సో ఇమ్మీడియట్గా లక్ష రూపాయలు నా పర్సనల్ అమౌంట్ ఇస్తున్నా ఒక్కొక్క పంచాయతీకి. మొత్తం నాలుగు వందల పంచాయతీలు, నాలుగు వందలు ఇంటూ లక్ష ఎంత అప్పుడు నాలుగు కోట్ల రూపాయలు, నాలుగు వందల లక్షలు. ఓకే, కోటికి వంద లక్షలు కాబట్టి సో నాలుగు కోట్ల రూపాయలు, నాలుగు కోట్ల రూపాయలు తెలంగాణ కోటి రూపాయలు, ఆంధ్ర కోటి రూపాయలు, ఎన్నండి ఆరు కోట్ల రూపాయలు. Chiranjeevi గారు కోటి రూపాయలు ప్రకటించారు, ఎంత ఏడు కోట్ల రూపాయలు. రామ్ చరణ్ గారు కోటి రూపాయలు ప్రకటించారు, ఎంతండి ఎనిమిది కోట్ల రూపాయలు. వైనాడుకి ఎంత ప్రకటించారండి? కోటి రూపాయలు, తొమ్మిది కోట్లు. ఇక మన సాయి దుర్గ తేజ్, మన సాయి ధరమ్ తేజ్, అతను వచ్చేసి ఇరవై ఐదు లక్షల రూపాయల సాయం ప్రకటించాడు. ఎంతప్పుడు తొమ్మిది కోట్ల ఇరవై ఐదు లక్షలు. మన వరుణ్ తేజ్ ఉన్నాడు కదా, మన నాగబాబు గారి అబ్బాయి, అతను ఏం చేశాడు? ఏపీకి ఐదు లక్షలు, తెలంగాణకి ఐదు లక్షలు సీఎం రిలీఫ్ ఫండ్. Then అప్పుడు ఎంత? తొమ్మిది కోట్ల ముప్పై ఐదు లక్షలు. ఇంకో ఐదు లక్షలు ఏం చేశాడంటే, బాబాయ్ పంచాయతీరాజ్ శాఖ మంత్రి కదా, సో ఆ డిపార్ట్మెంట్కి నేను ఇస్తున్నాను చెప్పేసి ఐదు లక్షలు ఇచ్చాడు. ఓ రకంగా ఐదు పంచాయతీలకు అతను ఇచ్చినట్టు అనుకోవచ్చు. దాని ఎంత అంటే తొమ్మిది కోట్ల నలభై లక్షలు అండి. అసలు ఏంటండి ఇలా ఒక్క ఫ్యామిలీ అని మీరు చూపించండి ఇండియా మొత్తం మీద ఒక్క ఫ్యామిలీ అన్న.
వాళ్ళకి నాకు తెలిసి సినిమాలో నటించడం తప్ప వేరే బిజినెస్లో కూడా ఏమీ లేవు నాకు తెలిసి, Chiranjeevi కానీ మన రా పవన్ పవర్ స్టార్ కానీ. బట్ రామ్ చరణ్కి ఏదో ఉన్నట్టు ఉంది. సో ఇప్పుడు విషయం ఏంటి, తమకున్నంతలో పది మందికి ఇవ్వడం తృప్తి ఆ ఫ్యామిలీ తర్వాత ఎవరికైనా కానీ. తక్కువ చేసే ఉద్దేశం నాకు లేదు, మీరు రిమైనింగ్ ఫ్యామిలీస్ మొత్తం గుర్తించండి. అందులో కూడా ఇవ్వాల్సిన తీర్చున్న వాళ్ళు ఉన్నారు, నో డౌట్. ఇంకొంతమంది ఉన్నారు బాబు, అసలు డబ్బా కొట్టుకోవడానికి, భజన చేయడానికి, ఓవరాక్షన్ చేయడానికి తప్ప జేబు నుంచి రూపాయి ఎవరు వాళ్ళు ఎవరు ఏంటనేది మీకే తెలుసు. సినీ ఫీల్డా పొలిటికల్ కనుక మీరు ఆలోచించుకోండి ఎవరు ఏంటనేది. సో ఒక మంచి కోసం ఇచ్చే వీడియోలో చెత్త చెదరం వద్దనిపించి నేను స్కిప్ చేస్తూ ఉన్నాను. Chiranjeevi గారు ఆయన ఎదుగుతున్న క్రమంలో ఆయనకు అనిపించింది, ఇంత ఇచ్చింది నాకు ఈ సమాజం, తెలుగు వారికి నేనేం తిరిగి ఇవ్వాలనుకున్నప్పుడు blood bank, eye bank and Chiranjeevi సంబంధించి ఫ్యాన్స్ క్లబ్లు అండ్ అభిమాన స్టార్లకు సంబంధించేసి తారాల సంబంధించి ఉంటాయి కదా యూనియన్లు అవి, వాళ్ళల్లో కూడా ఎవరికన్నా ఇబ్బంది ఉందంటే సాయం చేయడం. అరే పొన్నాంబలం అండి, ఘరానా మొగుళ్ళు అనుకుంటా, లేదంటే ఇప్పుడు చాలా సినిమాల్లో కూడా విలన్గా నటించున్నాడు మన Chiranjeevi గారికి కలిసి. అతను హెల్త్ పాడయ్యి ఆసుపత్రిలో ఉన్నాడు అన్నప్పుడు, లేదంటే జస్ట్ హెల్త్ పాడి ఇంట్లో ఉన్నప్పుడు ఇమీడియట్ ఫోన్ చేసి ఏ హాస్పిటల్ అని చెప్పి మొత్తం ట్రీట్మెంట్ మొత్తం Chiranjeevi గారు చూసుకున్నారండి. ఈ విషయం కూడా పొన్నాంబలం చెప్తే తెలిసింది. ఓ రూపాయి ఇచ్చి దాన్ని ప్రచారం చేసుకోవటం కాదు, లక్షల రూపాయల సాయం కూడా ఎవరికి చెప్పుకోలేదు Chiranjeevi. అదే ఆయన గొప్పతనం. సో రోజా కానీ ఓ జగన్ కానీ ఆ వైసీపీ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో తెలుసుకోండి. ఈరోజు ఇలా కాలి గోటు కూడా మీరు సరిపోరు. అవును, వైసీపీ వాళ్ళు కోటి రూపాయలు ఏదో ప్రకటించారయ్యా పార్టీ సైడ్ నుంచి, కోటి రూపాయలు ఎవరికి ఇచ్చారు మరి? ఆహా, ఎలా ఖర్చు పెట్టారంటో ఆలోచించి చెప్తారంట. రోజా రూపాయి ఇచ్చిందా? వైసీపీలో ఒక్కరికి రూపాయి ఇచ్చారు చెప్పండి. ఇంకా అదొక రాజకీయ పార్టీయా, మళ్ళీ వాళ్ళకి అభిమానులా? సో ఇప్పుడు మీకు అర్థమవుతుందా మెగా ఫ్యామిలీ అంటే? నిజమే, Chiranjeevi అనేవాడి నుంచి శాఖలుగా వచ్చినటువంటి పిల్లలు వీళ్ళంతా కూడా నిజమే, అదొక ఫ్యామిలీని, ఒక ట్రీ, చెట్టే, నెపోటిజం రకరకాల ఏదైనా అనుకోండి. కానీ Chiranjeevi అనేవాడు ఎలాగైతే డ్యాన్స్లు, ఫైట్లు, నటనలు ఆరితేరన్నాడో, సాయంలో ఆయన్ను కూడా ఆదర్శంగా తీసుకుని ముందుకు వెళ్తున్నాడు. అది పద్ధతి అంటే, అది ఫ్యామిలీ అంటే, అది గొప్పతనం అంటే. ఒక జర్నలిస్ట్గా అందుకే వారి గురించి ఈరోజు ఈ రకం వీడియో ఇవ్వటం.